య ఆత్మదా భరదాయస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం నమః.
ఓం నమః. వేదదర్శిని గ్రూప్ మీ అందరికీ కూడా ఆహ్వానం చెప్తుంది. ప్రియ ప్రేక్షక మహాశయులు, ఆత్మబంధువులు, మిత్రులు అందరికీ కూడా ఈశ్వరీయ శుభాభివందనములు. మేము వేదదర్శిని ఛానల్లో ప్రతిదినము వేదాలు ఏమి చెప్తున్నాయో, వేద మంత్రాల గురించి, వేద సాహిత్యం గురించి మేము ఈ పోస్టులు పెడుతూ ఉంటున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా పెడుతున్నాము. ఇప్పుడు మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము ఈ గ్రూపులోనికి, ఈ వేదదర్శిని ఛానల్లోనికి. తెలుసుకోండి, యథార్థ సత్యాలు గ్రహించండి. మూఢ విశ్వాసాలు, మూఢ ఆచారాలు, సాంప్రదాయాలు, అనేక మంది గురువులు, మతాలు, బాబాలు, రకరకాలుగా మనం అందరం కూడా చెదిరిపోయి ఉన్నాం. వేదంలో ఏం చెప్పిందో ఎవరికి అర్థం కాకుండా పోయింది. కాబట్టి వేదాలలో ఉన్న విషయాలు తిరిగి అందరికీ తెలియచేయాలని ఒక ఉద్దేశంతో ఈ ఛానల్ ప్రారంభించాము. మీరు మాకు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంట నొక్కండి. మీ గ్రూప్లో అందరికీ కూడా మీ యొక్క వాట్సాప్ గ్రూప్లో పంపించండి. మీ మిత్రులకి, మీ బంధువులకి, మీ సంబంధికులకి, ప్రతి ఒక్కరికి వేద పరిచయాన్ని, వేదాలు ఏం చెప్తున్నాయో మేము చెప్తున్నామో మీరు అందరికీ చేయండి. అందరికీ వేద ప్రచారం చేయండి. ఇదే మీరు మాకు చేసేటువంటి సహాయం. ఓం నమః. రండి, లోపలికి వెళ్దాం. ఓం నమః. నా ప్రియ ఆత్మబంధువులకు అయ్యా ప్రసాదరావు గారు, బీడివి ప్రసాదరావు డిఎస్పి గారు సార్, ఇప్పుడు ఆత్మ పరమాత్మ ఒకటే అనుకుంటున్నారు. ఆత్మ వేరుగా ఉంది, పరమాత్మ వేరుగా ఉన్నది. పరమాత్మ అనంత శక్తి, ఆత్మ ఏకదేశి, పరమాత్మ సర్వవ్యాపకత్వముతో ఆత్మ లోపట ఆత్మ బయట అంతా నిండి ఉంటాడు. ఈ విషయాలు మనకి ఆత్మ పరమాత్మ ఈ రెండు విభిన్న
వృత్తులు ఆత్మ, పరమాత్మ, ప్రకృతి మూడు కూడా విభిన్న లక్షణములతో విభిన్న వృత్తులతో ఉంటవి. పరమాత్మ కర్తవ్యాలు అనంతము, పరమాత్మ జ్ఞానము పూర్ణము, ఆత్మ యొక్క జ్ఞానము అల్పజ్ఞానము, అల్పత్వము, ఆత్మ ఏకదేశి, ఆత్మ అనంతమైన ఆత్మలు, పరమాత్మ ఒక్కడే సర్వవ్యాపకత్వముతో ఈ విశ్వమంతా అణు అణువులోనూ కూడా కణ కణములోనూ కూడా విద్యామానుడై ప్రకాశిస్తూ దివ్య స్వరూపంగా విరాజిల్లుతూ ఉంటాడు. కొన్ని ఆధ్యాత్మిక సంస్థలు ఆత్మ పరమాత్మ ఒకటే అని చెప్పుకుంటూ వచ్చేస్తుంటే, మరి వారు చెప్పిన విధానం వేద ప్రమాణములతో తీసి చూస్తే ఆత్మ పరమాత్మ ఎక్కడా కూడా ఒక్కటిగా వేదాలలో కనబడలేదు, 4 వేదాలలోనూ కనబడలేదు, దర్శనాలలోనూ కనబడలేదు. వేదాంత దర్శనము, బ్రహ్మసూత్రములు వ్యాసకృతమైన దానిలోనూ కనబడలేదు, ఉపనిషత్తులలోనూ కనబడలేదు, మహాభాష్యములోనూ కనబడలేదు, మాధ్యందిన శతపథ బ్రాహ్మణంలోనూ కూడా కనబడలేదు. మాధ్యందిన శతపథ బ్రాహ్మణంలో నేను మీకు చెప్పుకుంటూ వచ్చా, మీరు చూశారు కూడాను, వినిపించా. నేను మీకు కొన్ని వివరణలు ఇచ్చుకుంటూ వచ్చా. ఇవన్నీ మంత్రాలన్నీ కూడా చూడమని చెప్పా, అవి చూసే ఉంటారు అనుకుంటున్నాను. చూస్తే మీకు అర్థమవుతుంది సార్. మాధ్యందిన శతపథ బ్రాహ్మణంలోనూ యజ్ఞవల్కుడు ఉద్దాలకుడు ఇద్దరి యొక్క సంభాషణలోనూ అది 3:5-30లో చాలా వివరించి చెప్పుకుంటూ వచ్చారు. ఒకసారి మీకు వివరించి మనం మామూలుగా ఇంతకుముందు చెప్పే దాంట్లో వెళ్ళిపోదాము. ఏముందంటే, యా ఆత్మని తిష్టన్నాత్మనంతనో యమాత్మరాయ నా వేద యస్యాత్మ శరీరం ఆత్మనో అంతరో యమయతి సాత ఆత్మ అంతర్యామ్యామృత. ఇది చెప్తుంది. ఉద్దాలక, పరమేశ్వరుడు జీవుడి యందుండే జీవాత్మ కంటే భిన్నుడిగా ఉన్నాడు. పరమాత్మ జీవుడి యందే ఉంటూ జీవుడి కన్నా భిన్నముగా ఉన్నాడు. మూఢుడైన జీవాత్మ తనలో పరమేశ్వరుడు వ్యాపించి ఉన్నాడని గ్రహించలేడు. పరమేశ్వరుడికి జీవాత్మ శరీరము. ఇక్కడ శరీరం అంటే అర్థం చేసుకోవాలి, ఈ మానవ దేహము శరీరమే కాదు, ఈ ప్రకృతి సమిష్టి దేహములు. సమిష్టి దేహములంటే పశుపక్షాదులు కావచ్చు, మానవాదుల శరీరములు కావచ్చు, క్రిమి కీటకాదులు కావచ్చు, సర్వదేహములు ఇవన్నీ కూడా పరమాత్మ యొక్క దేహమే.
ఇదే మనకి విరాట్ స్వరూపముగా మనకి వర్ణించుకుంటూ వచ్చారు పండితులు, విద్వాంసులు, కవులు. పరమేశ్వరుడికి జీవాత్మ శరీరము అనగా శరీరంలో జీవుడు ఉండినట్లుగానే జీవుడిలో పరమేశ్వరుడు వ్యాపకుడై ఉన్నాడు. అతడు జీవుడికి భిన్నుడుగా ఉండి పాప పుణ్యాలకు సాక్షి అయి వాటి ఫలాలను జీవుడికిచ్చి నియమములో ఉంచుతున్నాడు. ఆ పరమాత్మ నా హృదయంలో ఉన్నాడు. ఇక్కడ నా అనే మాట ఎందుకు వచ్చినది? నేను వేరు, ఈ శరీరము వేరు. ఈ శరీరము నేను ఇద్దరం కలిసే ఉన్నాం. ఈ కలిసి ఉండటము వలన నా అనే శబ్దము బయటకు వచ్చింది, నేను అనే శబ్దము బయటకు వచ్చింది. నేను అనే శబ్దం ఎందుకు వచ్చింది అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే, నేను అనేటటువంటి స్వరూపము ఇవో ఈ దేహం అనేటటువంటి యొక్క ప్రకృతిలో ఉండిన విధముగానే ఉంటుంది కానీ అందుచేత నేను అనే శబ్దం బయటకు వచ్చింది. ఈ నేను అనేటటువంటి ఒక చైతన్యం అయితే ఈ యొక్క స్వరూపము జడమైనది. నేను అనే చైతన్య స్వరూపాన్ని జడమనే ప్రకృతిని ఆశ్రయించాను కాబట్టి ఇక్కడ సంబోధించేటప్పుడు నేను నేను అని సంబోధించుకుంటున్నాను. ఈ నేను అని చెప్పేది ఈ దేహము కాదు. ఈ దేహము లోపట చైతన్య పదార్థమైనటువంటి ఒక చైతన్య స్వరూపం ఒకటి ఉంది. అదే ఆత్మని మన భాష్యకారులు కావచ్చు, మహర్షులు కావచ్చు చెప్పుకుంటూ వచ్చారు. ఇలాంటి ఈ దేహము లో పరమాత్మ ఉన్నాడు. ఈ దేహం అనగా ప్రకృతి, ప్రకృతిలో పరమాత్మ ఉన్నాడు. దేహములో పరమాత్మ లేడు అనేటట్లయితే ప్రకృతిలో పరమాత్మ లేడు. మరి ప్రకృతిలో పరమాత్మ లేడు అని చెప్పగలుగుతామా? కొంతమంది చెప్తున్నారు. ఒక ఆధ్యాత్మిక సంస్థ చెప్తుంది పరంధామములో పరమాత్మ ఉన్నాడని, నాలుగవ ఆకాశంలో పరమాత్మ ఉన్నాడని, ఏడవ ఆకాశంలో పరమాత్మ ఉన్నాడని, సింహాసనారూఢుడై ఉన్నాడని వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ వేద ప్రమాణములతో తీసి చూస్తే వేద ప్రమాణములతో పరమాత్మ సర్వవ్యాపకుడు అయ్యి అణువు అణువునందు విద్యమానుడు అయి ప్రకాశిస్తూ విరాజిల్లుతూ ఉన్నాడు. అలాంటి పరమాత్మ ఈ శరీరం అనే ప్రకృతిలో కూడా ఉన్నాడు. ఇది మనం అందరము కూడా గ్రహించాలి. నా దేహము నేను మానవ అంటే ఇక్కడ హృదయాలలో నీకు రెండవ వాడిగా ఉన్నానన్నాడు. ఇక్కడ నా హృదయము, నా అనే శబ్దము మీకు చెప్పుకుంటూ రావాల్సి జరిగింది. ఈ నా అనే శబ్దం ఎందుచేత చెప్తున్నానంటే ఆత్మస్వరూపమైనటువంటి నాకు ప్రత్యేకించి ఒక రూపముగా ఉన్న నాకు శరీరం వచ్చింది.
ప్రకృతిలోంచి ప్రత్యేకముగా ఈ దేహం తయారైంది కాబట్టి, ఈ దేహంతో నేను ఉన్నాను కాబట్టి ఇక్కడ నేను, నా, నాది అనే శబ్దం వచ్చేసేసింది. నాది అనేటప్పటికి దేహం అవుతుంది, నేను అనేటప్పటికి ఆత్మ అవుతున్నాను. ఇలాంటి విధముగా తీసుకొని చూస్తే పరమేశ్వరుడికి జీవాత్మ శరీరము అనగా శరీరంలో జీవుడు ఉండినట్లుగానే జీవుడులోను పరమేశ్వరుడు వ్యాపకుడై ఉన్నాడు. అతడు జీవుడికి భిన్నుడుగా ఉండి పాప పుణ్యములకు సాక్షి అయి వాటి ఫలాలను జీవుడికిచ్చి నియమమునందు ఉంచుచున్నాడు. ఆ అవినాశి స్వరూపుడైన పరమేశ్వరుడు నీకు అంతర్యామి అయిన ఆత్మా. అందుకే యోగ మార్గంలో చెప్తారు, అంతర్ముఖం అవ్వండి, అంతర్ముఖం అవ్వండి. ఏమిటి అంతర్ముఖం అవ్వడము? లోపలికి పోయి చూస్తే అంత మాంసపు ముద్దే కదా. గుండె, ఊపిరితిత్తులు, ప్రేగులు, కడుపు, కిడ్నీలు ఇవన్నీ మాంసమే కదా. శిరస్సు, ఎముకలు, రక్తము, మాంసము. మరి అంతర్ముఖం నేనవ్వడం ఏంటి అక్కడ అర్థము? అంతర్ముఖం అవ్వడముగా జ్ఞానపూర్వకముగా జ్ఞానముతో నన్ను నా లోపలికి వెళ్ళడము. నా లోపలికి వెళ్ళడం అనగా అది ఎలాగ జరుగుతుంది? ఒక్క శ్వాసను నియంత్రించటం వలనే జరిగిపోతుంది. అది యోగ మార్గానికే సాధ్యమవుతుంది. స్తంభవృత్తి ప్రాణాయామము, బాహ్య స్తంభవృత్తి ప్రాణాయామము, బాహ్యాభ్యంతర స్తంభవృత్తి ప్రాణాయామము, ఈ విధమైనటువంటి ప్రాణాయామముల ద్వారా ఈ వాయు గమనాన్ని మీరు నిరోధించగలిగితే, ఏమన్నాను, వాయు గమనాన్ని నిరోధించగలిగితే అప్పుడు ఈ వాయువు బహిర్శ్వాస అంతర్శ్వాసగా మారిపోతుంది. లోపటికి శ్వాస జరగడం ప్రారంభమైపోతుంది. అప్పుడు ఈ శరీరం నుంచి ఆత్మ విడుదలైపోతుంది. అప్పుడు ఈ శరీరము మీకు శరీరముగా కనబడదు, ప్రకృతిమయంగా కనబడుతుంది. నీలోనే సూర్యుని చూస్తావు, నీలోనే చంద్రుని చూస్తావు, నీలోనే పంచతత్వాలని చూస్తావు, నీలోనే ఈ అగ్నితత్వము, వాయుతత్వము, సమస్తము సర్వము ఈ దేహములోనే చూడగలుగుతావు. ఎప్పుడు ఆత్మస్వరూపమైనటువంటి మీరు ఈ ప్రాణశక్తిని నిరోధించి దాని యొక్క గమనాన్ని బంధించగలిగినప్పుడు అప్పుడు దివ్య మంగళ తేజ స్వరూపంతో అనంతమైన ప్రకాశ శక్తిని దర్శించగలుగుతారు. ఇది అన్నమాట. కానీ ఆత్మ వేరు పరమాత్మ వేరు అనే భావన మొదట కనబడుతున్నప్పుడు కనబడుతూ కనబడుతూ వస్తూ లోపలికి వెళ్ళిపోయి చూస్తే ఆ ఆత్మ నా హృదయంలో ఉన్నాడు, నా లోపటే ఉన్నాడు, ఆత్మలోను కూడా వ్యాపించి ఉన్నాడు అనే భావం బయటకు వచ్చేస్తుంది. దీనిని, ఈ భావనని అక్కడ పౌరాణికులు విద్వాంసులు ఆత్మ పరమాత్మ లయమైపోతుందని చెప్తున్నారు. కానీ వాస్తవానికి తీసి చూస్తే, విడదీసి విశదీకరించి పరిశీలించి చూస్తే ఆత్మ పరమాత్మ ఎన్నటికీ లయమవ్వదు, కానీ కలిసి ఉంటారు.
కలిసి ఉంటారు. ఇది నిన్న మనం చెప్పుకుంటూ వచ్చాము. ఇందులో మీకు ఏమైనా సమస్య ఉంటే చెప్పండి సార్, ఇంకా వెడిమర్చి లోపలికి వెళదాం. అయ్యా డిఎస్పి గారు.
అయ్యా, తమరు ఇందాక మంత్ర సంఖ్య 3530 అన్నారు, అది ఎందులో సార్?
మాధ్యందిన శతపథ బ్రాహ్మణము.
ఓం ద్యౌ శాంతి. ఓం అంతరిక్షగం శాంతి. ఓం పృథివీ శాంతి. ఓం ఆపః శాంతి. ఓం ఓషధయః శాంతి. ఓం వనస్పతయః శాంతి. ఓం విశ్వే దేవాః శాంతి. ఓం బ్రహ్మ శాంతి. ఓం సర్వగం శాంతి. ఓం శాంతిరేవ శాంతి. ఓం సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః. అందరికీ నమస్కారం అండి. Have a good day, all of you. Have a